శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్లో మనము 26/8/2025 తేదీ మంగళవారం నాడు Shodhasha Gowri వ్రతము అనేటువంటి విషయము ముందు ఎపిసోడ్లో తెలుసుకున్నాము. మరి ఈ వ్రతము యొక్క విశిష్టత ఏమి, దీని ఫలితం ఎవరు అనుభవించారో, వాళ్ళకి ఏమి జరిగింది అనేటువంటి ఒక చిన్న కథను మనము, పురాణ కథను మనము తెలుసుకున్నాము. పూర్వము భూలక్ష్మి, శ్రీలక్ష్మి అనేటువంటి అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఉండేవారు. అందులో భూలక్ష్మి దైవభక్తి కలిగింది, శ్రీలక్ష్మి మాత్రము నాస్తికురాలు, ఏ పూజలు చేసేది కాదు, ఏ నోములు చేసేటువంటిది కాదు. ఒక రాజు ఒక బ్రాహ్మణుడు వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన వాళ్ళతో ఈ గౌరీ వ్రతాన్ని గురించి, గౌరీ వ్రతం యొక్క విశిష్టతను గురించి, దాని ఫలితాన్ని గురించి ఆయన చెప్పినాడు. చెప్తూ, అమ్మా, ఈ వ్రతమును 16 తోరములతో దారంతో తోరం చేసి పూజ చేసి 16 కుడుములు నైవేద్యం చేసి మీరు ఈ వ్రతాన్ని నోమితే, ఈ వ్రతాన్ని చేస్తే మీకు సకల ఐశ్వర్యములు ఉంటాయి, సార్వకాల సౌమంగళ్యాప్తి కూడా కలుగుతుంది అనేటువంటి విషయము చెప్పినాడు. భూలక్ష్మి ఏమో ఆయన చెప్పినటువంటి విషయాన్ని శ్రద్ధగా పాటించింది. కానీ శ్రీలక్ష్మి నిర్లక్ష్యంతో దేవతలు లేరు, దేవుళ్ళు లేరు, అంతా బూటాటకము, ఇదంతా మాయ, పని పాట లేని వాళ్ళు మాత్రమే ఇటువంటి యొక్క వ్రతాలు, నోములు, పూజలు చేస్తారు, దీనివల్ల ఏమి ఉపయోగం లేదు అనేటువంటి యొక్క మాటతో ఆమె నిర్లక్ష్యం చేసింది, ఆయన చెప్పిన మాటను వినకుండా. దానివల్ల ఏమైందంటే కొంతకాలానికి ఆమెకు ఉన్నటువంటి యొక్క ఆస్తి అంతా వెళ్ళిపోయింది, సొమ్మంతా అయిపోయి దరిద్రురాలైపోయింది. చివరకు ముష్టి ఎత్తుకొని అంటే అడుక్కుతిని బతికేటువంటి కాలం వచ్చింది. ఈ విధంగా ఆమె చాలా బాధలు పడిందంట, చాలా కష్టాలు పడింది. ఆ యొక్క గౌరీ వ్రతాన్ని దూషించిన వల్ల ఆ ఫలితం కలిగింది. తర్వాత ఇంకా కొన్నాళ్ళ తర్వాత ఆమెకు చేసేది లేక ఒకనాడు ఆకలి దెబ్బలతో అలమటిస్తూ ఏమీ దొరక్క పాడుపడినటువంటి ఒక దేవాలయం అమ్మవారి గుడి ఉంటే ఆ అమ్మవారి దగ్గరికి పోయి మొరబెట్టుకుంది. మొరబెట్టుకుంటే ఆమె ప్రత్యక్షమయ్యి, అమ్మ నువ్వు చింతించొద్దు, లక్షణంగా నీవు ఈ Shodhasha Gowri వ్రతాన్ని నువ్వు చెయ్యి, ఆచరించు, తప్పకుండా మళ్ళా తిరిగి నీ వైభవాన్ని నువ్వు పొందుతావు అనేటువంటి విషయాన్ని ఆమెకు చెప్పి అంతర్ధానం అయిపోయింది. సరే, అప్పుడు ఆమె ఊర్లోకి వచ్చి ప్రజలందరికీ తనకు జరిగినటువంటి విషయాన్ని చెప్పే వరకు అందరూ కూడా ఆమెకు తోడిచ్చినారు, సహకరించారు. ఆ సహకరించడంతో ఆమె లక్షణంగా ఆ యొక్క షోడశి గౌరీ వ్రతం చేసిన వలన కొంతకాలానికి ఆమెకు యథావిధిగా ఆమె సంపద ఆమెకు కలిగి ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా కాలం గడిపింది. ఇది ఈ గౌరీ వ్రతం యొక్క విశేషం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క స్త్రీలు అందులో ఆ రోజు 26వ తేదీ ఈ యొక్క షోడశ గౌరీ వ్రతాన్ని చేసి మీరు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.